మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు. వారితో మాట్లాడదాం. మధు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
మధు గారు, కర్ణాటక హైకోర్టు భరణానికి సంబంధించినటువంటి వేసినటువంటి పిటిషన్లో చాలా స్పష్టంగా కొన్ని వ్యాఖ్యానాలు చేసింది. ఆ పిటిషనర్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. నెలకి 6 లక్షల రూపాయలు భరణం కావాల్సిందని చెప్పి ఆ పిటిషన్లో పేర్కొన్నారు. అసలు ఆ భరణానికి ఆ లిమిట్ అసలు ఏమన్నా ఉందా? ఒక నెలకి ఇచ్చే భరణానికి సంబంధించి అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి? జడ్జి అంత సీరియస్ అవటానికి రీజన్ ఏం కనిపిస్తోంది?
అయితే ఇందులో మంత్లీ మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు యూజువల్గా. ఎప్పుడైతే భర్త నుంచి దూరంగా వెళ్ళారో ఆ తర్వాత పిల్లల్ని కానీ వాళ్ళ పోషణ కానీ ఈవిడ పోషణ కానీ ఇవి వాళ్ళు చూసుకోవడం కోసం కొంత మాకు మెయింటెనెన్స్ ఇంత ఖర్చు అవుతుంది, మేము మళ్ళీ సపరేట్గా ఉంటున్నాం, అద్దెకి ఇంత ఖర్చు అవుతుంది, తిండికి ఇంత ఖర్చు అవుతుంది, కూడు గుడ్డ బట్ట అంటారు కదా, వీటికి ఇంత ఇంత ఖర్చు అవుతున్నాయని చెప్పేసి మెయింటెనెన్స్ కొంచెం క్లెయిమ్ చేసుకుంటుంటారు. సో అసలు ఈ మెయింటెనెన్స్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలి? ఇందులోనే ఇదివరకు గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే రజనీశ్వర్ కేసులో కూడా ఎలా చెప్పారంటే, అసలు ఒక సెల్ఫ్ అఫిడవిట్లు ఇవ్వాలి వీళ్ళు. అఫిడవిట్లు ఇస్తే భార్య దగ్గర ఎంత ఆస్తులు ఉన్నాయి, ఏం సంపాదిస్తున్నారు, భర్త దగ్గర ఎంత ఆస్తులు ఉన్నాయి, ఏం సంపాదిస్తున్నారు, వీటిని చూసుకొని మాత్రమే మెయింటెనెన్స్ గ్రాంట్ చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ ఈ కేసెస్లో ఏంటంటే ఒక్కొక్క కేసులో ఒక్కొక్క రకంగా మెయింటెనెన్స్ గ్రాంట్ అవటం జరుగుతుంటుంది. యూజువల్గా మనం చాలా కేసులు చూసాం, 1.5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షల వరకు మెయింటెనెన్స్ గ్రాంట్ అయిన కేసులు చూసాం. బట్ 6 లక్షలు మంత్లీ ఎక్స్పెన్సెస్ అనేది ఇద్దరికి అంత స్తోమత ఉండి ఉండాలి. అంటే హస్బెండ్ ఎర్నింగ్ కెపాసిటీ అలానే ఉండాలి, భార్య కూడా అదే స్థాయిలో లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉండి ఉండాలి. అంటే ఇంతకు ముందు అంటే భర్త నుంచి దూరం కానప్పుడు భార్య నిజంగా అంతకు తగ్గ లైఫ్ స్టైల్ లీడ్ చేసిందా లేదా అన్నది కూడా గమనిస్తారు. అది చాలా ముఖ్యమైన అంశం. యాక్చువల్గా మెయింటెనెన్స్ అనేది బేసిక్ పర్పస్, బేసిక్ ఎమ్యూనిటీస్ కోసం, అంటే ఫుడ్, క్లాత్, షెల్టరు, మిగిలిన basic medical expenses, children school fee, వీటి కోసం ఇది గ్రాంట్ చేస్తూ ఉంటారు. అంటే అంతవరకు సరిపడా క్యాలిక్యులేట్ చేసి దాన్ని కోర్టు వారు గ్రాంట్ చేస్తారు. వీళ్ళు వేసిన పిటిషన్ ఎగ్జామినేషన్ అంటే దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత గ్రాంట్ చేస్తుంటారు. కానీ ఇలా హెఫ్టీగా అడుగుతారు చూసారా, అతి అనమాట. ఇది చాలా అతి. ఎందుకని అంటే పూర్తిగా ఉన్నదంతా పిండేయాలి. ఇది ఏమవుతుంది, ఎకనామికల్ అబ్యూస్ చేయడం, అంటే భర్తని పూర్తిగా ఆర్థికంగా కూడా కృంగదీయడం అయిపోతుంది. ఇప్పుడు అతను భార్య పిల్లల్ని ఎలా చూసుకోవాలో సేమ్ అతని తల్లిదండ్రులని కూడా చూసుకోవాలి కదా.
అవును,
ఆ బాధ్యత కూడా ఉంటుంది కదా. వాళ్ళ మెడికల్ ఎక్స్పెన్సెస్ అయితే ఏ, వాళ్ళకు వచ్చే ఖర్చులు అయితే ఏ, మరి ఇతను బతకడానికి ఇప్పుడు ఇతన్ని వదిలేసి వెళ్ళిపోయారు, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది, కనీసం పిల్లల్ని చూపిస్తారంటే పిల్లల్ని చూపించారు భర్తకి. మళ్ళీ దానికి ఇతను సపరేట్ పిటిషన్ వేసుకోవాలి, విజిటింగ్ రైట్స్ కావాలి, నా పిల్లల్ని నాకు చూపించట్లా, కనీసం వాళ్ళ మొహం కూడా నాకు చూపించరు, నన్ను కనీసం పిల్లల దగ్గరికి రానివ్వదని చెప్పి మళ్ళీ వెళ్ళి అడుక్కోవాలి. అంటే ఇంతింత అమౌంట్ మెయింటెనెన్స్ కింద తీసుకుంటారు, కనీసం మళ్ళీ పిల్లల్ని దగ్గరికి రానివ్వరు. అట్లని ఇతను బతకడానికి ఏమీ ఉండదు, మళ్ళీ మొత్తం నాకే ఇచ్చేయాలి.
సార్, ఇప్పుడు పర్సంటేజ్ ఏమన్నా చట్టంలో ఏమైనా ఉందా భర్త సంపాదనలో?
పర్సంటేజ్ అనేది నేను అదే చెప్తున్నాను వల్లి గారు, స్పెసిఫిక్గా మీకు ఇంత పర్సంటేజ్ ఇవ్వండి అని ఎలా చెప్పాల. వీళ్ళు కేర్ఫుల్ ఎగ్జామినేషన్ అంటే ఎలా అంటే, ఇప్పుడు అసెట్స్ అండ్ లయబిలిటీస్ ఇద్దరు అఫిడవిట్లో వీళ్ళ ఇద్దరు ఆస్తులు ఎలా ఉన్నాయో చూస్తారు. ఇప్పుడు నిన్న కోర్టు వారు కూడా చాలా సీరియస్గా ఒక మాట అన్నారు. ఏమన్నారు? ఏ ఆమెకు అంత కావాలంటే ఆవిడే ఎర్న్ చేసుకోవచ్చు కదా అని అడిగారు. అంటే ఆ స్థితి అంటే భర్త బాధ్యత ఎంతవరకు, పెళ్ళి అయిపోయింది, ఓకే, మనస్పర్ధలు వచ్చాయి, పిల్లలు పుట్టారు, మనస్పర్ధలు వచ్చాయి, దూరం జరిగారు, వీళ్ళని చూడాల్సిన బాధ్యత కానివ్వండి, దృక్పథం కానివ్వండి, whatever it may be భర్తకు ఉంది అనుకుందాం. అది ఎంతవరకు, ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది?
ఓకే
మీకు మెడికల్ ఎమర్జెన్సీ వస్తే భరిస్తారు, there is no doubt at all. పిల్లల స్కూల్ ఫీజుల వరకు కడతారు, ఓకే, వాళ్ళకి కావాల్సిన డ్రెస్ చూసుకుంటారు. ఇంటి అద్దె కావాలి, ఇంటి అద్దె ఒకవేళ మీకు ఒక 20,000, 25,000, 15,000 ఉంటే అంతవరకు పే చేస్తారు. 6 లక్షల రూపాయలు మీరు ఏం కడతారు?
ఓకే
మంత్లీ 6 లక్షల రూపాయలు ఖర్చు ఏం చేస్తారు?
అని జడ్జి క్వశ్చన్ చేశారు ఆవిడ్ని?
ఖచ్చితంగా కదా, అదే అడిగారు. 6,16,000 చిల్లర అడిగింది దగ్గర దగ్గర. 6,16,000 మంత్లీ ఏం చేస్తారు ఆవిడ? అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, భర్త నుంచి విడిపోవడానికన్నా ముందు ఈవిడ అంతే స్థాయిలో లైఫ్ లీడ్ చేశారా లేదా అన్నది కూడా ఇక్కడ చూస్తారు.
ఓకే సార్, ఇప్పుడు 6,16,000 అడిగారు కదా సార్, అసలు దేనికి ఎంతెంత ఖర్చు అవుతుంది? ఈ లిస్టు కూడా కోర్టుకి సమర్పించాల్సింది.
ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు ఆవిడ అడిగినట్టుగా ఏమడిగారు, అంతకుముందు ఉన్న న్యూట్రిషన్ ఫుడ్ తినాలంటే కానీ, భర్త తిన్నట్టుగా తినాలన్నా కానీ, లేదా బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకోవాలన్నా, అంతకుముందు మేము ఈ బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకున్నాము, బ్రాండెడ్ డ్రెస్సులు వేసుకోవాలన్నా, మేము తిరిగే కంఫర్ట్స్ జోన్ మిస్ అవ్వకుండా ఉండడానికి పిల్లల స్కూల్ ఎడ్యుకేషన్ కోసం వాటికి 6 లక్షలు అడిగారు. ఇంటర్మ్ మెయింటెనెన్స్ భర్త 6 లక్షలు ఇస్తే మంత్లీ ఇతను ఎంత సంపాదించాలి, ఇంకా జీవితంలో ఎంత కట్టాలి ఇంకా?
ఓకే
అంటే ఇంకా ఇతను బతకద్దు.
సార్, భరణం కేసుల్లో ఎన్ని నెలలు సార్ ఇట్లా ఏమైనా ఉంటుందా? టైం బాండ్ ఉంటుందా? ఎన్ని నెలలు భరణం ఇవ్వాలి?
ఎన్ని నెలలనే కాదు, మీకు ఒక్కసారి మెయింటెనెన్స్ అనేది గ్రాంట్ చేస్తే life long he's liable. But భార్యకి ఎప్పుడు మెయింటెనెన్స్ ఇవ్వరు అంటే భర్తకి తెలియకుండా ఈవిడ తర్వాత ఎవరితోనైనా అడల్టరీలో ఉన్నా అలాంటి సందర్భంలో మెయింటెనెన్స్ ఇవ్వకుండా ఉండొచ్చు. నెక్స్ట్ వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే మెయింటెనెన్స్ ఆపేసేయచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఆపేయచ్చు అనమాట. పిల్లల బాధ్యత మాత్రం తండ్రికి తప్పదు. పిల్లలు పెద్ద చదువుకొని చదువు పూర్తి చేసుకునేంత వరకు తండ్రి బాధ్యత ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
సార్ ఇప్పుడు ఇంతకుముందు మీరు అడల్టరీ అన్నారు. అడల్టరీ అంటే దానికి ఒక చట్టబద్ధత ఉందా లేదా? దాన్ని ఎట్లా చూపించగలుగుతాడు?
అడల్టరీకి ఇది చాలా చక్కటి ప్రశ్న వల్లి గారు, సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అందరూ ఏమనుకుంటారంటే అక్రమ సంబంధం నేరం కాదు, నేరం కాదు, సుప్రీంకోర్టు తీసేశారు అని చెప్పి భావజాలంతో ఇవాళ విచ్చల విడిగా మేము ఎలా అయినా తిరిగేస్తాము, విచ్చల విడిగా బతుకుతాము, సమాజంలో మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు అనుకుంటారు. బట్ కానీ ఈ అడల్టరీ ఏదైతే ఉందో, ఈ అక్రమ సంబంధం ఏముందో, ఒక దానికి క్రిమినల్ క్రిమినల్ లైబిలిటీ తీసారేమంటే దానికి శిక్ష తీసేసారేమో, కానీ అది డివోర్స్కి గ్రౌండ్ కాకుండా లేదు, డివోర్స్కి గ్రౌండ్ అది. భార్యాభర్తల మధ్య అక్రమ సంబంధం ఉన్నప్పుడు అది డివోర్స్కి గ్రౌండ్, వాళ్ళు దూరంగా జరగడానికి డివోర్స్ గ్రౌండ్. ఒకవేళ భార్యాభర్త మనస్పర్ధలతో దూరంగా ఉన్నారు, ఇంకొకళ్ళకి అడల్టరీ ఉంది అంటే అక్రమ సంబంధం ఉంది, ఏదర్ ఆఫ్ the spouse అంటే భార్య కానీ భర్త కానీ దాన్ని కనిపెట్టారు. ఇప్పుడు భర్తే భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాలి మంత్లీ, కోర్టు ఒక సమెక్స్ ఒక 80,000 ఒక 60,000 ఎంత గ్రాంట్ చేశారు అనుకున్నాం, ఇవ్వాలి. బట్ ఈమె అక్రమ సంబంధంలో ఉన్నట్టుగా భర్త ప్రూవ్ చేయగలిగాడు అనుకోండి, మెయింటెనెన్స్ ఇవ్వక్కర్లేదు, అతను ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే,
బట్ దానికి ఏంటంటే క్రిమినల్ లైబిలిటీ అనేది లేదు అంతే, కానీ మిగిలిన ఉండాల్సిన ఉన్నాయి. బట్ కానీ ఆ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు కూడా గౌరవ సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది సామాజికంగా కూడా చాలా తప్పు, దీన్ని ఓన్లీ క్రిమినలైజేషన్ తీసేస్తున్నాము, బట్ కానీ సామాజికంగా ఇదేమీ సహేతుకమైంది కాదు, దీన్ని యాక్సెప్ట్ చేసే థింగ్ కాదని స్పష్టంగా మాట చెప్పారు. బట్ ఇందులో దురదృష్టవశాత్తు దానికి క్రిమినల్ లైబిలిటీ లేకపోవడం అనేది పెద్ద అయిపోయింది. అంటే అందులో కూడా భార్యన భర్తన ఇద్దరి వైపు ఉండాలి, అక్రమ సంబంధం ఇద్దరిలో ఎవరు పెట్టుకున్నా ఇద్దరికి శిక్ష సమానంగా ఉండాలి. భర్త ఒక్కడే అక్రమ సంబంధం పెట్టుకున్నాడని శిక్ష ఉండడం అనేది అన్బయాస్డ్, అన్కాన్స్టిట్యూషనల్. ఇవాళ మారింది, ఇప్పుడు ఆ చట్టం చేసినప్పుడు అప్పటి జనరేషన్లో సరిపోయింది, బట్ ఇవాళ కాలం తీరు మారింది, పద్ధతి మారింది.
అవును.
ఇవాళ వీళ్ళు ఇష్టానుసారంగా వెళ్ళిపోయి ఇంతింత అమౌంట్స్ డిమాండ్ చేస్తుంటే ఇప్పుడు అతను ఎంతకని సంపాదించుకోగలుగుతాడు? భర్తతో కలిసి ఉండి చక్కగా కాపురం చేసుకుంటూ ఇంట్లో ఉండి మనస్పర్ధలు ఉంటే చిన్న చిన్న సర్దుకుపోయి పెద్దవాళ్ళతో మాట్లాడుకొని, లేదా నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళని పిలిచి మాట్లాడుకొని సమస్యలు పరిష్కారం చేసుకొని కాపురాన్ని లీడ్ చేస్తే చక్కగా అతను చూసుకుంటాడు, పిల్లల్ని చూసుకుంటాడు. కానీ మన మనస్పర్ధల్ని చాలా పెద్ద చేస్తాం, మేము we are independent, మేము సంపాదిస్తాం, న్యూక్లియర్ ఫ్యామిలీ వద్దు, చిన్న కుటుంబ న్యూక్లియర్ ఫ్యామిలీలో ఉంటాం, చిన్న చిన్న కుటుంబాలు చిన్న కుటుంబాలు అంటాం. బట్ చిన్న కుటుంబాలే చింతలేని కుటుంబాలు అని చెప్పి పోయే స్థితి నుంచి ఇవాళ ఏమైంది, చిన్న కుటుంబాలే చింతలున్న కుటుంబాల స్థాయికి వచ్చింది.
ఓకే, ఫ్రీడమ్ ఓవర్ అయిపోయింది.
అంతే కదా, ఫ్రీడమ్ ఓవర్ అయిపోయింది. ఎవరు అండగా లేరు, మా తరపున మాట్లాడే వాళ్ళు లేరు, మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేరు. ఫస్ట్ మమ్మల్ని అడగకూడదు, మాకు అత్తమామలు ఉండకూడదు, నా వైపు అమ్మ నాన్న ఉండకూడదు, ఆయన వైపు అమ్మ నాన్న ఉండకూడదు, ఏంటమ్మా ఎందుకు ఇలా చేస్తున్నారని ఎవరు మంచి చెప్పకూడదు, చెడు చెప్పకూడదు, అడగకూడదు, మా ఇష్టం.
ఇదే అన్ని అనర్థాల కారణం.
కుటుంబాన్ని బజార్ను పడేసుకుంటాం.
సరే, ఇప్పుడు మెయింటెనెన్స్కి సంబంధించి మంత్లీ మెయింటెనెన్స్ ఉంటుంది. సరే, ఈ కేసులో 6,16,000 అన్నారు, అది ఎందుకమ్మా నీకు అని చెప్పేసి జడ్జి కూడా సీరియస్ అయ్యారు. ఓకే, మెయింటెనెన్స్ అనేది వన్ టైం సెటిల్మెంట్ ఏమన్నా ఉందా చట్టంలో?
అంటే ఇది ఒక రకంగా ఉంది. మీరు డివోర్స్ తీసుకునేటప్పుడు యూజువల్గా పర్మనెంట్ యాలిమనీ అంటారు, శాశ్వత భరణం, పర్మనెంట్ యాలిమనీ. ఇప్పుడు భార్యాభర్త మధ్య మనస్పర్ధలు వచ్చాయి, వాళ్ళు కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు, డివోర్స్కి అప్లై చేసుకున్నారు. మ్యూచువల్ డివోర్స్ అయితే కనుక వాళ్ళ అంగీకారంతో పరస్పరం కొంతమంది భరణం లేకుండా కూడా మ్యూచువల్ డివోర్స్ ఫైల్ చేసుకుంటారు. మాకు అక్కర్లేదు, మేము ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటాం అని చెప్పి కొంతమంది మ్యూచువల్ ఫైల్ చేసుకుంటారు. కొంతమంది మెజారిటీ క్రుయల్టీ గ్రౌండ్ మీద ఎక్కువ డివోర్స్ కేసెస్ ఫైల్ అవుతూ ఉంటాయి. క్రుయల్టీ మీద ఫైల్ చేసుకున్నాక తర్వాత కొంతమంది కాంప్రమైజ్ అయ్యి ఇంత మేము పర్మనెంట్గా యాలిమోనీ ఇచ్చేద్దాం అనుకుంటున్నాం, సమ్ ఎక్స్ అమౌంట్, ఒక అమౌంట్ మేము ఇంత పర్మనెంట్గా యాలిమోనీ కింద శాశ్వత భరణం కింద ఆమెకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాము, ఇంకా ఫర్దర్గా ఇన్ ఫ్యూచర్లో ఇంకా ఏమీ భర్త దగ్గర నుంచి క్లెయిమ్ చేయడానికి లేదు, ఆస్తులు ఏమీ క్లెయిమ్ చేయడానికి లేదు అని చెప్పి పూర్తిగా వాళ్ళు అంగీకారం చేసుకొని దానికి సంబంధించిన ఎంఓయు అంటాం, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఒకటి చేసుకొని దాన్ని గౌరవ కోర్టు వారికి సబ్మిట్ చేస్తారు. సో అప్పుడు ఈ పర్మనెంట్ యాలిమోనీ అమౌంట్ ఎంతైతే అనుకున్నారో దాన్ని భర్త భార్యకి ఇచ్చేస్తారనమాట.
Okay,
ఈ పర్మనెంట్ యాలిమోనీ ఇచ్చాక ఇంకెప్పటికీ ఫ్యూచర్లో వాళ్ళు క్లెయిమ్ చేయడానికి కానీ ఏమీ ఉండదు. అంటే సింగిల్ టైం, మామూలు జనరల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే సింగిల్ టైం సెటిల్మెంట్ అంటారు చూసారా, అది సింగిల్ టైం సెటిల్మెంట్ అంటారు దాన్ని.
yeah,
అప్పటి నుంచి ఇక పిల్లలకు కూడా ఫర్దర్గా వాళ్ళు ఏం క్లెయిమ్ చేయలేరు ఇంకా.
ఓకే,
అది తండ్రి ఆస్తి మళ్ళీ తండ్రి ఆస్తిని మళ్ళీ క్లెయిమ్ చేసుకోవచ్చు. తన సెల్ఫ్ ఎక్వైర్డ్ కాకుండా తాత ముత్తాతల నుంచి వచ్చేవి ఏమైనా ఉంటే అవి పిల్లలకు వస్తాయి. తండ్రి సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయి ఉంటే కనుక తండ్రి ఇష్టానుసారం తన జీవితకాలంలో ఎవరికైనా ఆ ప్రాపర్టీని ఇచ్చుకోవచ్చు.
thank you very much sir, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you.